టీడీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి chandrababu తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలతో వైసీపీ గల్లంతవుతోందని, వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేలకు పెంచడంపై ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయని మాజీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి అన్నారు. శుక్రవారం మున్సిపల్ కార్యాలయ ఆవరణలో చైర్మన్ ఆసం రఘురాములతో కలిసి chandrababu కటౌట్కు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రెండు వందల పెన్షన్ను ఐదు రెట్లు పెంచి ఎన్నికల హామీని chandrababu నిలబెట్టుకున్నారన్నారు. ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలను కూడా chandrababu నెరవేరుస్తున్నారని ఆయన చెప్పారు. జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిస్తే రెండు వేలు పెన్షన్ ఇస్తానని హామీ ఇస్తున్నారన్నారు. అయితే chandrababu జనవరి నుంచే రెండు వేలు అందిస్తానని సాహసోపేత నిర్ణయం తీసుకున్నారన్నారు. రాబో రోజుల్లో మరిన్ని కొత్త పథకాలు, కొత్త నిర్ణయాలు chandrababu వెల్లడించనున్నట్లు ఆయన చెప్పారు. ఈ పాలాభిషేకం కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, టీడీపీ పట్టణ మాజీ అధ్యక్షులు ఘంటసాల వెంకటేశ్వర్లు, కౌన్సిలర్లు Suryanarayana Reddy, Koneti Sunanda, market yard chairman Bandi Bhaskar Reddy, housing corporation director Kamisetti Babu, నేతలు మార్కెట్ షబీర్, వీరశేఖర్ రెడ్డి, బోనం గురురెడ్డి, సౌరెడ్డి, అమీర్ బాషా, మాడెం సుధాకర్, కందుకూరి రాజేష్, దన్నిటి శ్రీధర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నారా chandrababu గారి నాయకత్వం, నారా chandrababu గారి నాయకత్వం, నారా chandrababu గారి నాయకత్వం.
వృద్ధాప్య పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు పెంచుతూ అది కూడా జనవరి నుంచి కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకునేందుకు ముఖ్యమంత్రికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రపోజలు మేమందరము మాతో సమావేశాలు విజయవాడలో సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు రెండు నెలలకు ఒకసారి జరిగే సమావేశాలలో అప్పుడు రెండు నెలలు రెండు వేల రూపాయలు చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారిని మూడు నాలుగు దఫాలుగా కోరడం జరిగింది. ఇది ఖజానా మీద చాలా భారం పడుతుంది అని చెప్తా రావడం జరిగింది. ఏది ఏమైనా కూడా రెండు వేల రూపాయలకి అందరికీ జనవరి నెల నుంచి ఇచ్చేదానికి తీర్మానం చేయడం అనేది చాలా సాహసోపేతమైన నిర్ణయం.
చేరే మూర్తి అట్లా.
మరి ఇదే సందర్భంగా రెండు వేల రూపాయలు తీసుకున్న పెన్షన్దారులందరూ కూడా రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు ఎవరు పెన్షన్ చేశారు, వెయ్యి రూపాయల నుంచి మళ్ళీ రెండు రెండు వేల రూపాయలు ఎవరు పెన్షన్ పెంచినారు అనేది కూడా ఆలోచించి ఈ ఓల్డ్ ఏజ్ పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి రాబోయే ఎన్నికల్లో ఓటు వేయాలని కూడా మేము పెన్షన్దారులందరినీ కూడా కోరుతున్నాం.
రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల కన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ను వెయ్యి వెయ్యి రూపాయలు చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వెయ్యి రూపాయల పెన్షన్ను నిర్ధారణ చేయడం జరిగింది. అయితే పేదవాడికి ఆసరాగా ఉండాలా, పేదవాడికి సహాయం చేయాలి అనేటువంటి ఒక ముఖ్య అభిప్రాయంతో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒక ప్రక్క అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దానికి తోడు సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టాలి అనేటువంటి ఒక అభిప్రాయంలో భాగంగానే వెయ్యి రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ను రెండు వేల రూపాయలు పెంచడం పెంచడం జరిగింది.
ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం రెండు వందల రూపాయల పెన్షన్ వెయ్యి రూపాయలు చేయడం, అలాగే వికలాంగులకు ఐదు వందల రూపాయల పెన్షన్ పదిహేను వందలు చేశారు. అలాగే అదే కాకుండా ఈ నాలుగేళ్లలో ఆయన చేనేతలకు కూడా సపరేట్గా చేనేతలకు పెన్షన్ ఇవ్వడం, హిజ్రాలకు కూడా పెన్షన్ ఇవ్వడం, అలాగే ఒంటరి మహిళలకు కూడా పెన్షన్ ఇవ్వడము, అలాగే డయాలసిస్ వాళ్ళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా పెన్షన్ ఇవ్వడం. అదే కాకుండా ఎంత లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా ఇప్పుడు వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేయడం అనేది చాలా సాహసోపేత నిర్ణయం.